చెప్పాను కదమ్మా, ఎవరి పేరు ఉంటుందో ఏం చేస్తే ఉంటుందో చెప్పాను కదా క్లియర్గా. నువ్వు దేవుని పనికి సహకరిస్తూ దేవుని పనిలో ఉంటూ చక్కగా నువ్వు దేవుడికి నచ్చినట్టు బ్రతికితే ఖచ్చితంగా ఉంటుంది అన్నాను. ఇవన్నీ చేస్తున్నాను అయ్యగారు, నేను బాప్తిసం తీసుకున్నాను, సంఘానికి వస్తున్నాను, క్రమం తప్పకుండా ఆరాధనకు వస్తాను. అయ్యగారు ఏం ఎప్పుడు ఏ కార్యక్రమం పెట్టినా నేను సహకరిస్తాను, అన్ని పనుల్లో నేను ఉంటాను. కానీ నాకు డౌట్గా ఉందంటే నా పేరు ఉంటుందో లేదో అంది. ఎన్ని చేస్తాను దగ్గర డౌట్ ఏంటమ్మా, అన్ని చేస్తున్నావు కదా అందుకనే. అంటే ఆ పుస్తకం యెహోవా దేవుడి దగ్గర ఉంటుందండి. యెహోవా దేవుడి దగ్గర ఉంటుందండి, చదువు దేవుడి దగ్గర ఉంటుందండి. అంటే నా పేరు కనకదుర్గండి, మరి ఆ దేవుడు నా పేరు రాసుకుంటాడండి. మంచి డౌటే కదండి. అన్ని బాప్తీసం తీసుకుంది, అన్ని చేస్తుంది, కానీ పేరే పెట్టారు. అది అమ్మ నాన్న కనకదుర్గ అని పెట్టారు. జీవగ్రంథం ఎవరి దగ్గర ఉంది? యెహోవా దేవుడు, మనం నమ్మే దేవుడి దగ్గర ఉంది. ఇప్పుడు ఈ వేరే దేవత పేరు కదా రాసుకుంటాడో రాసుకుంటాడో అడిగింది ఎందుకు? ఇప్పుడు ఏం చెప్పాలండి? ఈ రోజు ఇంకొక ఆయన వచ్చాడు, ఆయన పేరు సాయిబాబు. ఇంకొక ఆయన వచ్చాడు అయ్యప్ప, వెంకటేశ్వరరావు. ఉంటాయి కదా రెండు పేర్లు. మరి పేర్లు రాసుకుంటాడా? అందుకే చాలా మంది దైవజనులు ఏం చేస్తారంటే బాప్తీసం తీసినప్పుడు పేరు మారుస్తుంటారు. కొంతమంది ఇక్కడ మార్చుకుని ఉంటారు కదా, మార్చుకున్నా పర్లేదు, మార్చుకోకపోయినా పర్లేదు, మార్చుకుంటే తప్పులేదు. కానీ దేవుడు చూసేది పేరు కాదండి, ఏం చూస్తాడు? మన బ్రతుకు తీరు చూస్తాడు. పేరు ముఖ్యమా తీరు ముఖ్యమా? అంతే కదా. పేరు మంచిగుంటే సరిపోదు, బ్రతుకు బాగోకపోతే. మా ఇంటి పక్కనే యేసు అని పేరు పెట్టింది వాళ్ళ అమ్మ. ఏం పేరండి? ఎవరైనా యేసు అంటే మనం నమ్ముకుంటున్నా, మనం విశ్వసిస్తున్నా దేవుడు యేసుక్రీస్తు వాడు. అలా బ్రతుకుతాడేమో అని కూడా పేరు పెట్టింది. కానీ యేసు రోజు వేసేవాడు. ఏం వేసేవాడు? నోటసారా కాసేవాడు. పాపం ఈ పోలీసులు తీసుకెళ్ళిపోయి జైలు వేసారు. ఎవరిని? యేసు దొరికిపోడు, నోటసారా కాస్తూ పేకాట ఆడుతూ దొరికిపోడు, లోపల వేసారు. అలాగే యేసు ఊరేసేసుకున్నాడు. పేరు వేసే ఆయన ఏం చేసేవాడు? యేసు లక్షణం ఒకటి కూడా ఇప్పుడు జీవగ్రంథంలో రాసుకున్నాడా? నా పేరు పెట్టుకున్నాడా లేదా యేసుక్రీస్తు వారి పేరు పెట్టుకున్నాడా రాస్తారా? మరియమ్మ పేరు పెట్టుకుంటారు. మరియమ్మ బతుకుతారా? ఎవరన్నా అడిగితే మరియమ్మ మిమ్మల్ని కదమ్మా, శాంతమ్మ, శాంతి అని పేరు పెట్టుకుంటారు. కానీ ఇప్పుడు ఏమన్నారు అంటే పేరు పెట్టుకుంటే సరిపోదండి. పేరును బట్టి మన జీవితం మారిపోదు, మన బ్రతుకు మారాలి, మనసు మారాలి కదా. ఆ మనసు మార్చడానికి ఇదిగో ఈ కోడికలు, ఈ ప్రసంగాలు, ఈ బోధలు, మన జీవితం మారాలి. కాబట్టి పేరు ఏదున్నా పర్లేదు, మీ బ్రతుకు దేవుడికి నచ్చినట్టుగా ఉండాలి. అలాంటి నచ్చే బ్రతుకుంటే ఖచ్చితంగా మీ పేరు ఎక్కడ ఉంటుంది? జీవగ్రంథంలో.
మేము దేవుని కోసం చాలా చేసామండి, ఎన్నోసార్లు ఇలాంటి కూడికలకు డబ్బులు ఇచ్చాం, ఎన్నోసార్లు మేము కష్టపడి పనిచేసాం, మేము కూడా కొన్ని కార్యక్రమాలు చేసాం, అయితే దేవుడు ఉండొచ్చు అనుకున్నారు అనుకోండి. ఒకసారి ఒకసారి పేరు నమోదైన తర్వాత చచ్చే వరకు ఉండిపోతుంది అనుకుంటే పొరపాటు. మళ్ళా మళ్ళా పేరు తీసేసే అవకాశాలు కూడా ఎప్పుడు తీసేస్తారు? ఇస్కరియోతు యూదా పేరు ఉంది ఫస్ట్, అపోస్తులుడిగా ఉన్నాడు, అద్భుతాలు చేసేవాడు, చచ్చిపోయిన వారిని కూడా లేపగలిగే శక్తి అపోస్తుడికి ఉంటది, వరం అది. అప్పుడు ఆయన పేరు జీవగ్రంథం కదా ఉంటది. కానీ తర్వాత ఏమయ్యాడు? యేసు నమ్మేసి ఊరికి వస్తుంది చచ్చిపోయాడు. అప్పుడు పేరు ఉంటుందా తీసేస్తారు? ముందు రాసింది కాబట్టి ఇంకా ఉండిపోతుంది. తీసేసే అవకాశం కూడా ఉంది. అది కూడా చూద్దాం, చూడండి, ముగించేసుకుందాం. నిర్గమకాండము ముప్పై రెండవ అధ్యాయం ముప్పై రెండవ వచనం.
అయ్యో
నిర్గమకాండము ముప్పై రెండవ అధ్యాయం ముప్పై రెండవ వచనం
అయ్యో
చదవండి.
అయ్యో నీవు వారి పాపం
అయ్యో, మోషే గారు ధర్మశాస్త్రం ఆజ్ఞలు రాయడానికి పైకి వెళ్ళి వచ్చేటప్పటికి ఈ ఇశ్రాయేలు ప్రజలు ఏం చేశారంటే ఒక దూడను చేసుకుని ఆ దూడతో పూజలు చేస్తూ దాని చుట్టూ గొంతులేస్తూ దేవుని దృష్టికి భయంకరమైన పాపం చేశారు. ఇప్పుడు దేవుడు కోపముద్రుడైపోయి మోషేతో చెప్తున్నాడు, వీళ్ళందరినీ నాశనం చేసేస్తాను, నువ్వు నువ్వు పక్క ఉన్నాడు. అప్పుడు మోషే పాపం దేవుడితో అడుగుతున్నాడు, అయ్యో
నీవు వారి పాపమును
నీవు వారి పాపమును ఒకవేళ క్షమించావా సరే, లేకపోతే నీవు రాసిన నీ గ్రంథములో నుండి నా పేరు తుడిచేయమన్నాడు.
లేని యెడల నీవు వ్రాసిన నీ గ్రంథములో నుండి నా పేరు తుడిచివేయమని బ్రతిమాలుచున్నాను.
మోషే గారు ఎంత పెద్ద మాట అన్నాడు. నువ్వు వాళ్ళ కానీ చంపేద్దాం అనుకుంటే నా పేరు కూడా తీసే జీవగ్రంథం నుంచి, జీవగ్రంథం నుంచి పేరు తీసేకంటే మోషే గారు కూడా ఎక్కడ పడేయాలి? నిత్యాగ్ని దండంలో పడేది అంతేనా? అంటే నువ్వు వాళ్ళ కానీ చంపవంటే నన్ను నరకంలో పడే అంటాడు. అప్పుడు ఆయన ఏమన్నాడు చూడండి, అందుకు యెహోవా నీ పేరు ఎందుకు తీస్తానయ్యా, ఎవడు నా ఎదుట పాపం చేశాడో వాని పేరు తీసేస్తాను.
అందుకు యెహోవా, ఎవడు నా ఎదుట పాపం చేసెనో వాని నా గ్రంథములో నుండి తుడిచివేయుదును.
అంటే తుడిచేసే అవకాశం ఉందా లేదా? ఎవరి పేరు తీసేస్తాడు? అప్పుడు వరకు చక్కగా చర్చకొచ్చి బాప్తీసం తీసుకుని దేవుడి పనిలో ఉండి చక్కగా పాస్టర్ గారిని గౌరవిస్తూ చక్కగా దేవుడిలో ఉన్న అతను మళ్ళా తాగేసి రోడ్డు దగ్గరికి భార్యను కొట్టేసి బేకారు అయిపోయాడు అనుకోండి, పేరు కదా. చాలా మంది ఎలాంటి అయిపోతారు కదండి, ఒక క్రమంగా చక్కగా వస్తారు. కొన్ని రోజుల తర్వాత చర్చి ఉండదు, ఏముండదు. అప్పుడు పేరు చెప్పారా? సిస్టమ్ ఉంటుంది దేవుడి దగ్గర. ఎప్పుడు వరకు ఉండాలి? చనిపోయే వరకు మన పేరు ఏం చేయాలి? కాపాడుకోవాలి. ఇప్పుడు నేను వాక్యం చెప్తున్నాను, ఒక నెల తర్వాత నేను కూడా బేకారు అయిపోయినట్టుకోండి. ఎన్ని ప్రసంగాలు చేసినా, ఎన్ని చోట్లకి వెళ్ళి వాక్యాలు చెప్పినా, సంఘాలు నడిపించినా నా పేరు కూడా ఏమవుతుంది?
తీసివేయబడును.
చివరి మరణం చివరి రోజు వరకు మన బ్రతుకుని బట్టి ఆధారపడి ఉంటుంది భక్తి అంటే. అంతేనా? కార్యారంభం కంటే అది ముగింపు ఇంపార్టెంట్. చాలా మందికి ప్రారంభం బాగుంటుంది, ముగింపు బాగోదు. చచ్చిపోస్తారు. తర్వాత తర్వాత భక్తుల్లాగే కనిపించారు. అసలు మంచి మంచి పాటలు పాడతారు, మంచి మంచి ప్రసంగాలు చేస్తారు, మంచిగా బ్రతుకుతారు. కానీ కొన్ని రోజులకి అసలు ఆ లక్షణాలే కనబడవు. ఎంత గొప్ప ధన్యతను పోగొట్టుకుంటున్నావు ఆలోచించాను. అందుకే చివరి వరకు ఈ భక్తిని కొనసాగించాలి. అప్పుడు బాగా బ్రతికినాడు. టోటల్గా అర్థమైందండి. బాగా బ్రతకడం అంటే ఏంటో, బ్రతికించిన దేవుణ్ణి సంతోషపెడుతూ, ఆయనకు నచ్చినట్టుగా బ్రతుకుతూ, ఆయన పనుల్లో ఉంటూ, ఆయన పనులకు సహకరిస్తూ బ్రతకటమే బాగా. ఈ ప్రపంచంలో బాగా బ్రతుకోవాలి ఎంతమంది లేరు, తక్కువ మంది ఉన్నారు. ఆ తక్కువ మందిలో మనం కూడా ఉన్నాం. ఇక్కడ దైవజనులు ఉన్నారు, మీరు ఉన్నారు, మనం బాగా బ్రతకాలి. మనం ఏం చూసుకుంటాము? ఆ ఎవరో సినిమాలు వచ్చిన వాళ్ళని, ఎవరో రాజకీయ నాయకులు, ఎవరో చూసుకుని ఆరు బతుకులు బాగున్నాయి అనుకుంటున్నాం. కానీ తెలుగు ఆలోచిస్తే ఎవరు బతుకులు బాగున్నట్టు? మనం చాలా గొప్పగా బతుకుతున్నాం. ఇలా కూర్చుని ఒక గంట సేపు దేవుని వాక్యం వినే అవకాశం అలా ఉంటుందా? ముఖేష్ అంబానీ ఉన్నాడు, కోట్లు ఉన్నాయి. మనకులాగా దేవుడు మాట్లాడే భాగ్యం ఉందండి? లేదు, లేదా ఛాన్స్ లేదు. కోట్లు ఉన్నాయి, ఏం చేస్తాడు? నిరంతరం ఉండిపోతాడా కోట్లతో? పోరా ఎన్ని పట్టుకెళ్తాడా? అసలు నువ్వు సంపాదించుకున్న దాంట్లో రవ్వంత కూడా. ఈ ఉంగరం మా నాన్నగారు చనిపోయినప్పుడు మిగిలింది, చచ్చిపోయి మా నాన్నగారు ఇది మిగిలింది, మరి అందరూ పెట్టుకుని గుర్తుగా చాలా ఇష్టంగా ఉంచుకుంటున్నాను. సడన్గా నేను చచ్చిపోయాను అనుకోండి, పోలే బాబు నరేష్ ఆ ఉంగరం ఉంటే తెచ్చుకుంటాడా దేవుడు? ఉంగరం కాదు కదా, ఉంగరం ఉన్న వేలు కూడా అన్నీ తెచ్చుకోవాలి. కానీ శాశ్వతంగా మనల్ని కాపాడేది ఎవరంటే దేవుడు. ఆయన ఉంటాడు. మనం ఏం చేస్తాము? మనతో రాని వాటి కోసం ఏమో ఎక్కువ ప్రయాసపడిపోయి ఎప్పుడూ ఉండి ఆయనేమో కష్టపడి ఒక కోస బంగారం కొనుక్కున్నాం, చెవులు కొనుక్కున్నాం, చచ్చిపోయినప్పుడు ఉంచుతారా? పాపం నువ్వు ఉంచుకుందాం అనుకున్నా ఉంచరండి. మా ఊర్లో ఒక ఆవిడ ఆమె చచ్చిపోయింది, చెవులు వదిలేసి చెవులతో చచ్చిపోయింది. నువ్వేం చేస్తారు? వాళ్ళ కొడుకు దానం చేసి వస్తున్నాడు, తీసేద్దామా వద్దా, తీసేద్దామా వద్దా? ఎందుకంటే నేను ఎన్ని తీసేయాలనుకోండి గోపాలి కదా, ఏంటంటే మరి చూసుకుంటున్నాడు అనుకుంటారండి, కష్టపడిపోతున్నాడు. ఈ లోపల పెట్టి రెడీ చేశారు. నరేష్ గారు వచ్చి ప్రార్థన చేసిన తర్వాత మనం తీసుకెళ్ళిపోదాం అన్నారు. అప్పటికి తెలియదు. జనరల్ గా స్నానం చేసినప్పుడు తీసేస్తారు అవకాశం అంతే కదా. శవానికి స్నానం ఎందుకు చేస్తారు అనుకుంటారు?
ఎలాంటి అన్ని తీసేయలేదు. అదో వంక తెలియదు. శవాన్ని స్నానం ఎందుకంటే బతుకున్న వాళ్ళు మనకు కావాలి కానీ ఇప్పుడు మనకు బ్యాక్టీరియా క్రిములు చేస్తాయి కాబట్టి మనం బాగుండాలంటే స్నానం చేయాలి. ఆల్రెడీ చచ్చిపోయాడు, ఆడి స్నానం ఎందుకు? ఎందుకు పెట్టారంటే ఈ స్నానం చేసే వంకలు ఆ ఉంగరాలు ఆ చెవులు ముక్కు పుడకలు ఇలా ఒలిసేస్తున్నట్టు మొత్తం. స్నానం చేసి వచ్చినప్పుడు పాపం బోడైపోతుంది. ఈ రోజు పోటలు కూడా వేస్తుంటారు. అలాగా పాపం తీయలేదు, అది పెట్లో పెట్టేశారు. ఇంకా నేను ప్రార్థన చేస్తే మూతేసేస్తారు, టెన్షన్ పడిపోతున్నాడు. మెల్లగా ఏం చేశాడంటే నా పక్క నుంచి ఎలా వచ్చి ఇప్పుడు మొదలెట్టి ఇప్పుడు ఏమన్నట్టు ఉంటారు, ఏమొస్తాయని ఈ తీసే తీసే అంటారు అన్నట్టు. ఎవరు అనలేదు అంటే తల్లి మీద పడి తీసుకుంటారా బాధ లేకుండా అనుకుంటారని ఇతను ఎవరో బలవంతం చేసినట్టు, ఇతనికి ఇష్టం లేకుండా తీస్తున్నట్టు, ఏ ఏమొస్తాయని తీసేయమని తీసేమంటారు. అప్పుడు అనుకున్నాను, అవును సొంత తల్లి కూడా చాలేదు. అయితే కూడా ఎంతో రావు, అవకాశం కూడా కాదు, సన్నగా ఉన్నాయి. అంటే చూసారా మనిషి జీవితం ఎలా ఉంటుందో, నువ్వు అనుకున్నవి ఏవి నీకు ఏముండవు, అన్ని తీసిపోతుంటారు, ఏముండదు. తర్వాత చూస్తే బా శవాన్ని ఎత్తేస్తున్నారు. అప్పుడు వరకు ఏడ్చింది పాపం, భార్య ఏడ్చి ఏడ్చి గట్టిగా నేను ఉండను ఇక్కడ, నా దేవుడు తెలిపోతాను, నా దేవుడు తెలిపోతాను, నన్ను వదిలేండి అన్ని బాక్స్లో పరిగెడుతుంది. ఆ బాక్స్ వెనకాల పరిగెడుతుంది. ఈరోజు ఆటోలు వచ్చి లాగారు, వద్దమ్మా రేపు ఈ రోజు ఆయన రేపు మనం ఎవరైనా ఎత్తుకోవాల్సిందే, ఇంకా అసలు వద్దు, తీసుకెళ్ళొద్దు నా దేవుడిని, తీసుకెళ్ళొద్దు దేవుడిని. ఏదో సైనికుడు లాగి లాగేసుకుంటుంది. ఎంత ప్రేమ బాబు భర్త అంటే అసలు ఎంత అవ్వట్లేదు, శవాన్ని వదలట్లేదు అని ఏ దేవుడి దగ్గర వచ్చి మరి ఆవిడ అంత కంగారు పడుతుంది అంటే వదిలేండి అన్నారు అనుకోండి. సరే వచ్చేయండి ఆవిడ దగ్గర రేపు ఏమంటది, ఇదే పాష కదమ్మా, ఇది మా కోస కదా, ఏం చేసుకుంటాం ఈ శవంతో అలా అంటాం, అలా తీసుకెళ్ళిపోతున్నాం అంతే క్రమం అది. అలాగే అనకపోతే వాళ్ళు ఏమనుకుంటారు, ఏంటి అసలు అనలేదు భర్త దగ్గర అనలేదేమో అనుకుంటారు కదండి. ఈ నాటకాలన్నీ జరుగుతుంటాయి ఇక్కడ. ఒక్క మాట చెప్పకుండా వెళ్ళిపోయావు అంటుంది అలా శవాన్ని ఎలా గుర్తు. అసలు ఎవరైనా చెప్పేది మాట ఆయన తెలిసి అయిపోయినట్టు నన్ను ఒంటరిదాన్ని చేసి వెళ్ళిపోయావు అంది. ఏంటి నాటకాలు తెలుసా మీకు? ఒంటరిదాన్ని చేసి వెళ్ళిపోయావా అని ఇలా శవం ఊపుతుంది. ఆ రాత్రి ఆయన చచ్చిపోయినట్టు తెలిసిపోతుంది అనుకోండి, ఎవరే నేను చచ్చిపోతాను నువ్వు కూడా వచ్చేస్తావా అన్నాడు అనుకో, ఏమంటది? చస్తే చాలు అని సామాన్య అంటారా? కానీ ఆయన మాట్లాడలేడు కాబట్టి, అప్పుడు నోరు వాయి లేదు కాబట్టి ఇన్నాళ్ళు అంటది. ఇవన్నీ నాటకాలు భ్రమలు తప్ప దేనికోసం అయితే మనం పరితపించి దేవుణ్ణే వదిలేస్తున్నామో అవేమి శాశ్వతం కాదు, అవేమి మనతో ఎప్పుడూ మనల్ని వెన్నంటూ ఉండి బ్రతుకున్నా చనిపోయినా మనల్ని కాపాడే ఆ దేవుణ్ణేమో నిర్లక్ష్యం చేసేస్తాం, పక్కన పెట్టేస్తాం. ఎంత తప్పు చేస్తాం ఆలోచించండి. కాబట్టి మన జీవితంలో అందరికంటే అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే దేవుడు, దేవుడు, దేవుడు. ఆ దేవుడికి సంబంధించిన ఏదైనా మిస్ అవ్వకూడదు, ఏదైనా మనం వెనకడుగు వేయకూడదు, ప్రతి దాంట్లో మనం ఉండాలి. అదే మంచి జీవితం అంటే. ఆ మంచి జీవితాన్ని ఇక్కడ ఉన్న మీరంతా బ్రతకాలని, ఆ దేవుడికి నచ్చిన బ్రతుకులు మీరు, మీ కుటుంబాలు, మీ సంఘము, మీ గ్రామం బతకాలని కోరుకుంటూ చక్కటి అవకాశాన్ని నాకు ఇచ్చిన దైవజనుడు డేవిడ్ రాజు గారికి, వారి కుటుంబానికి, అలాగే వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా ప్రభు పేరిట వందనాలు చెల్లిస్తూ చిన్న ప్రార్థన చేసుకుని ముగించుకుంటాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకము దేవా, మేమంతా క్షేమంగా ఉండాలని, మా బ్రతుకులు బాగుండాలని, మా కుటుంబాలు బాగుండాలని దైవజనులు, సంఘము అందరి మనవి, అందరి ఆకాంక్ష. కానీ ఎలా బ్రతికితే మా బ్రతుకులు బాగుంటాయో మీ మాటల ద్వారా మేము తెలుసుకుంటాం. లోకం అనుకునేది ఒకటి, మీరు అనుకునేది ఒకటి. మేము లోకం అనుకున్నట్టు కాకుండా మీకు నచ్చిన మంచి జీవితాలు, మంచి బ్రతుకులు మేము బ్రతకడానికి కృప చూపించండి. ఎంతవరకు బ్రతుకుతున్న ప్రతి ఒక్కరు చివరి వరకు ఆ బ్రతుకుని కాపాడుకుని మీకే మొదటి స్థానాన్ని ఇచ్చి ఇష్టమైన భక్తులుగా, మీ పనికి సహకరించే మంచి భక్తులుగా, మీ సువార్త పనులకి సహకరించే మంచి జీవితాలు మాకు దయచేయమని ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరిని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి. చిన్న బిడ్డలు దీవించండి, వృద్ధుల్ని కాపాడండి, అలాగే యవనస్తులను, పెద్దవారిని, అలాగే దైవజనులను, వారి కుటుంబాలను పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి. వారు చేస్తున్న పరిచర్యలు, వారి సంఘాలను దీవించండి, దినదినం వృద్ధిపరచండి. వారు చేస్తున్న ప్రయాణాల్లో తోడుగా ఉండండి. ఆరోగ్యాన్ని, ఆయుష్ను ప్రతి ఒక్కరికి పేరు పేరున దయచేయమని, అలాగే మమ్మల్ని ఆహ్వానించండి. దేవుడు రాసిన వారి కుటుంబాన్ని దీవించండి. వారు చేస్తున్న పరిచర్య దినదినము వృద్ధిపరుస్తూ ఉన్నతంగా మిమ్మల్ని మహింపరిచే మంచి సేవకుడుగా ఆయన దీవించమని, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున కాపాడమని సమస్తం చిత్తాన్ని అప్పగిస్తూ, అలాగే మిగిలిన రోజులు కూడా ఈ కూడికలు విజయవంతంగా మీకు మహిమకరంగా జరిగించమని వేడుకుంటున్నాం. యేసుక్రీస్తు వారి పేరిట ప్రార్థన వేడుచున్నాము పరమ తండ్రి. అందరికీ.
మంచిది. శ్రేష్టమైనటువంటి మాటలను దేవుడు మనందరితో మాట్లాడు. దేవునికి మహిమ కలుగును గాక. నిజం కదా, నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, ఎన్ని పనులున్నా ఎన్ని కార్యక్రమాలున్నా మన బ్రతుకులో దేవుని సన్నిధి మీరొద్దని చెప్తూ ఉంటారు కదా. ఏదో పని ఉందనో, ఏదో ప్రయాణం ఉందనో కదా, రైతు ఏమంటాడనో, యజమానుడు రాలేదని బాధపడతాడనో, ఏమీ లేకపోయినా ఇంటి దగ్గర ఉండి కాలక్షేపం చేయడం వల్ల మనం మీరితే కదా మన పేరు జీవ గ్రంథంలో ఒకవేళ ముందు ఉన్నా కానీ తర్వాత తీసేసే అవకాశం ఉంది. అందుకే ఇప్పుడు నేను చెప్పే మాట అదే, దయచేసి కుటుంబంగా, భర్తగా, భార్యగా, పిల్లలుగా మనకిచ్చిన కొద్దిపాటి సమయం కదా, ఒక గంట గంటన్నర ఆరాధన ఉంటాం అంతే. మా అయితే పాటలతో కలిపితే ఒక మూడు గంటల ఆరాధన ఉంటాం ఆదివారం, అంతకు మించి ఏమున్నాం కదా. మూడు గంటలు కూడా మనం నిర్లక్ష్యం చేసుకుని, ఆ మూడు గంటలు కూడా మనం ఆ సమయాన్ని పాడు చేసుకుని వ్యర్థమైన వాటి కోసం కదా. నిజంగా ఒకవేళ ఏదైనా దేవుని కాదని వెళ్ళిపోతే, నిజంగా దేవుడు చెప్పినప్పుడు ఏదైనా ప్రాణం ఆ మధ్యలో పోతే అంతకంటే దౌర్భాగ్యం మరొకటే. ఆ చచ్చిపోతే మందిరంలో చచ్చిపోతే ఇంకెంత బాగుంటది, ఇంకెంత బాగుంటది. కాబట్టి దేవుని పిల్లలారా, ఈ మాటలు మనకు ఒక ఏం కనిపించాలంటే ఒక నిరీక్షణ కనిపించాలి. ఈ మాటలు మనకి మన బ్రతుక్కి అర్థాన్ని తెలియజేయాలి. నిజమే కదా, దేవుని కాదనుకుని, దేవుని చిత్తాన్ని కాదనుకుని, దేవుని మాటలు కాదనుకుని, దేవుని సన్నిధి కాదనుకుని ఆ వారాన్ని లేకపోతే ఆ దేవుడు ఏర్పాటు చేసినటువంటి ప్రతి కూడికలో మనం పాల్గొకుండా అక్కడక్కడ తిరిగితే మనకి ఏంటి ప్రయోజనం? ఒకవేళ పూట శుభ్రంగా తిన్నా, ఒకవేళ రోజు సంతోషంగా గడిపేసిన, ఏమండి దేవుడి కాదనుకున్న బ్రతుకు మంచి బ్రతుకు కాదని. నిజమైన బ్రతుకు, మంచి బ్రతుకు మన జీవితంలో ఏదైనా ఉందంటే అది దేవునితో గడిపే బ్రతుకు అని. మరి ఎన్నో విషయాలు దేవుని కోసం మనం తెలియజేశారు, మనకు అర్థమైంది కదా. ఆ అర్థమవ్వడానికి మనం పిల్లలు, చంటి పిల్లలు మేమి అర్థమైంది. ఎందుకంటే చాలాసార్లు దేవుని స్తుతిస్తా ఉన్నాం, చాలాసార్లు దేవుని కనపరుస్తున్నాం, ఎన్నో కొడుకుల్లో పాల్గొన్నాం, అప్పుడప్పుడు దేవుని మందిరానికి వస్తానున్నాం. ఇందాక దైవజనులు చెప్పినట్టు నేను రోజు చెప్తూ ఉంటాను, పురుషులుగా, స్త్రీలుగా, తల్లిదండ్రులుగా, బిడ్డలుగా మనందరం దేవుని మందిరంలో ఉన్నాం. కొద్దిపాటి సమయం అంటే ఈ జీవితం ఎప్పుడు ముగిసిపోతుందో మనకి తెలియదు. బతికి కొద్ది దినాలు దేవుడి కోసం, దేవుని పని కోసం బ్రతుకుదాం. మరి రాతు రానున్న కొడుకులు కూడా దేవుని మాటలు వింటూ కుటుంబాలుగా మీరందరూ ఆశీర్వదించబడాలని, దీవించబడాలని మనసారా కోరుకుంటూ, ఇక్కడ నుండి మన బ్రతుకుల్లో దేవుణ్ణి కలిగి, దేవుని చిత్తాన్ని ఎరిగి, వాక్యానుసారంగా కుటుంబాలు కుటుంబాలుగా ప్రతి సన్నిధిలో వెళ్దాం. మన పేరు శాశ్వతంగా మనం పోయేంత వరకు, పోయిన తర్వాత కూడా జీవ గ్రంథంలో ఉండేటట్లుగా చూసుకుందాం. ఆ కృప దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్. లేచి నిలబడదాం, లేచి నిలబడదాం, ప్రార్థన చేసుకుందాం. ముగింపు ప్రార్థన చేసుకుందాం. అందరు లేచి నిలబడదాం.
అందరు లేచి నిలబడదాం. లేచి నిలబడిన ప్రతి ఒక్కరు కళ్ళు మూసుకుని, ఎవరు అటు ఇటు చూడదు, దయచేసి కళ్ళు మూసుకుని ఒక్క మాట మనసు, నేను బ్రతికే బ్రతుకు మంచిదేనా? ఎవరికి వారు, ఎవరికి వారు మనసారా. ఒకవేళ నువ్వు పైకి చెప్పకపోవచ్చు, నీ అంతరాత్మ చెబుతుంది మన బ్రతుకు ఎలాంటిదో. నా బ్రతుకు ఎలాంటిదో నా అంతరాత్మ చెప్తుంది. నీ బ్రతుకు ఎలాంటిదో నీ అంతరాత్మ చెప్తుంది. మన అంతరాత్మ చెప్తున్నాయి, ఈ బ్రతుకు మంచిదేనా, ఈ కుటుంబ బ్రతుకు మంచిదేనా, నిజంగా మంచి బ్రతుకే బ్రతుకుతున్నామని అంతరాత్మ మనల్ని గద్దిస్తా ఉంది. అంతరాత్మ మనతో మాట్లాడుతూ ఉంది. ఒక్కసారి మనం ఆలోచన చేసుకుందాం, నిజంగా దేవుని కోసమే బ్రతుకుతున్నామా, నిజంగా దేవుని చిత్తాన్ని ఎరిగి బ్రతుకుతున్నామా? ఎవరు అటు ఇటు చూడదు, దయచేసి ఒక్క నిమిషం, ఒక్క నిమిషమే మనసారా ప్రార్థన చేసుకుందాం. ఇంతవరకు నేను మంచిగా బ్రతకలేదు ప్రభు, నీకు తెలుసు నాయన, ఎందుకు బ్రతకలేదు నాకు అర్థమైంది, ఎలా బ్రతకాలో నాకు అర్థమైంది, ఎలా బ్రతికితే నా పేరు జీవ గ్రంథంలో శాశ్వతంగా ఉండదు నాకు అర్థమైంది ప్రభు అని ఒక్క మాట నువ్వు అనుకుని వెళ్ళగలిగితే, అయ్యా నేను బ్రతుకున్నంత కాలం మంచిగా బ్రతుకుతానయ్యా, నీకోసమే బ్రతుకుతాను, చావైనా రేవైనా నీకోసమే బ్రతుకుతానయ్యా, ఉన్నా లేకపోయినా నీకోసమే బ్రతుకుతాను, ఏమి ఇచ్చినా ఇవ్వకపోయినా నీకోసమే బ్రతుకుతానయ్యా, బ్రతికినంతకాలం నీకోసమే బ్రతుకుతాను ప్రభు, మంచి బ్రతుకు బ్రతికి ఈ ప్రాణం నా నుండి ఈ ఆత్మ దూరమయ్యేంత వరకు అయ్యా నీకోసమే బ్రతుకుతానని నువ్వు అనుకుని ఒక తీర్మానం, ఒక తీర్మానం చేసుకుని వెళ్ళగలిగితే ఈ రాత్రి దేవుడు నీతో మాట్లాడిన ప్రతి మాటకు నీవు గౌరవించినట్టు, విలువించినట్టు, నీ బ్రతుకులో ఆనందము సంతోషము చూడగలిగే చివరి ఒకవేళ సమయం ముగిస్తే ఏమవుతామో ప్రార్థన చేద్దాం. దానియేలు గారు ప్రార్థన చేస్తారు.
ప్రార్థన చేస్తాం. పరమ తండ్రిని కొందనాలు, మీ మహాకృపను బట్టి ఈ నాలుగు కొడుకుల ప్రభు శ్రేష్టమైనటువంటి అమూల్యమైన ఉన్నతమైన మాటలు ప్రభా నీ యొక్క కుమారుల ద్వారా మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అవును నాయన, మేము ధన్యులమని, మేము భాగ్యవంతులమని, నిజమైన బ్రతుకు మీలో ఉందని, మీలో కాకుండా ఉండే బ్రతుకు బ్రతికే కాదని ఎన్నో విషయాలు ప్రభు మమ్మల్ని అందరినీ కూడా వేలు పెట్టి చూపించినట్లుగా తండ్రి మీరు మాతో ఒక్కొక్కరితో మాట్లాడుతూ వచ్చారు. నాయన, మీ కొరకు బ్రతకటానికి, మీ కొరకు జీవించడానికి అయ్యా నీ రాకడ దినాల్లో అయ్యా ప్రభా నీ యొక్క ఆ సాన్నిధ్యము లేక నీ సన్నిధిలో మేము ఆత్మీయంగా ఎదగటానికి, బలపరచబడటానికి, మీకంటే ఎక్కువగా దేన్ని ఆశించకుండా అయ్యా మీ చిత్తానుసారమైన జీవితాన్ని జీవించటానికి ప్రతి ఒక్కరికి మీరు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం.
ఈ ప్రయాస, ఈ కష్టం, ఈ శ్రమ లేక వేలాది రూపాయల ఖర్చు, ఈ కోడికలు వ్యర్థం కాకూడదు ప్రభు. మేలైన కార్యాలు ఆయన బిడ్డల జీవితాల్లో జరుగునుగాకని ప్రార్థన చేస్తాము. సంఘ క్షేమాభివృద్ధి కలుగునుగాకని ప్రార్థన చేస్తాము. అయ్యా, మేమే బాగున్నవాళ్ళు, మేమే నీలో నువ్వు ఐశ్వర్యవంతుడు తండ్రి, నీకంటే ధనికులు ఎవరు లేరు. కాబట్టి మేము కూడా భాగ్యవంతులు అని ప్రభా నీలో ఉంటుంది నీ పిల్లలుగా నీ వాక్యం చెప్తా ఉంది. మేము మీ కుమార్తెలము, నీ కుమారులము అని చెప్తా ఉంది. ఆ రీతిగానే మేము జీవించి చివరి శ్వాస విడిచిపెట్టే వరకు అయ్యా నీ కృపలో మేము సాగిపోయేటట్లు, నీ రాకడ నీ యొక్క రాజ్యానికి ఎత్తబడేటట్లు, నీ రాజ్యంలో మేము తండ్రి నిత్యము మీతో ప్రభు జీవించే ఆ ఆహ్లాదకరమైన ఆనందకరమైన లోకంలో ఉండే ఉండేటట్లు సహాయం చేసి కృపించే దాని కొరకు ప్రయాసపడి సిద్ధపడటానికి కృప చూపించే భాగ్యం దయచేయమని నిలుచుండి ప్రయాసపడిన దాసులు ఆయన దేవుడు రాజు గారిని, పాస్టర్ గారు, ఇచ్చిన కుమారులు ఇద్దరిని కుటుంబాన్ని, అయ్యా సంఘ బిడ్డలను, అయ్యా మమ్మల్ని అందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ గ్రామంతటిని కూడా జ్ఞాపకం చేసుకోండి ప్రభు. సంఘమంతా కూడా బిడ్డలు అర్థం చేసుకున్నారు, ఇక బాగా అర్థం చేసుకున్నాయి. నడిపించబడే కృప దయచేయండి. మీకే వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటూ ఇక రేపు పగలు, రేపు రాత్రి, ఎల్లుండి మధ్యాహ్నం వరకు విజయవంతంగా జరిగించి మంచి వాతావరణంలో అయినా ఎందుకంటే శ్రేష్టమైనటువంటి మాటలు ప్రభు నీ లేఖల నుండి నాతో మాతో అందరితో మాట్లాడి బలపరిచి దీవించి నాయన హృదయం అనే పలక మీద రాయబడి ముద్రించుకుందాము కాక అటువంటి జీవితాన్ని కలిగి జీవించి నీ కొరకే బ్రతికే బ్రతుకు దయచేయమని మీ చిత్తానికి మేము అప్పగించుకుంటే ఈ వేళ వరకు బ్రతుకున్నామంటే నీ కృప, నాయన జీవిస్తున్నామంటే నీ కృప, ఉనికి కలుగున్నామంటే నీ కృప. నాయన నీ స్తోత్రాలు చెల్లిస్తాను. నాయన భారతదేశంలో నాయన ప్రభా నూట నలభై కోట్ల మంది పైబడి తండ్రి రోజుకి లక్షలాది మంది చచ్చిపోతున్నారు. నాయన ఆ లెక్కల్లో మమ్మల్ని లెక్కించకుండా నీ లెక్కల్లో లెక్కించినందుకు లెక్కలేని స్తోత్రాలు చెల్లిస్తాను. ఈ ధన్యతను, ఈ అనుకూలతను మాకు ఇచ్చినందుకు, మమ్మల్ని ప్రేమించినందుకు ఈ కొడుకులను బట్టి కృతజ్ఞతలు చెల్లిస్తాం. యేసుక్రీస్తు వారు పరిశుద్ధమైన నామములో ప్రార్థించి పేదైపడి అడిగి వేడుకొనుచున్నాను పరమ తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
ఆశీర్వాదం మన పరమ తండ్రి దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ సహవాసము సన్నిధి కూడి చేరిన మనకును, వాక్యం అందించిన సహోదరులకు, సహకరించిన దాసులకును, రేపు జరగబోతున్న కూడికలకును సదా కృప తోడై నడిపించునుగాక. ఆమేన్.